ఈరోజు ఆదోనిలో ఆర్ఆర్ లేబర్ కాలనీకి సంబంధించినటువంటి డ్రైనేజీ ఇది రెండు వేల పద్దెనిమిదిలో ఈ డ్రైనేజీని ఏర్పాటు చేశారు రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పటిదాకా కూడా దీన్ని కనీసం క్లీన్ చేసిన పాప అనపోలేదు ఈ ఈరోజు మున్సిపాలిటీ వైపు నుంచి మనము పదకొండు డ్రైన్ ని ఐడెంటిఫై చేశాం ఆదోనిలో విపరీతంగా వర్షాలు వర్షాలు పడుతుంది వర్షాకాలం మొదలైంది విపరీతంగా వర్షాలు పడే సమయంలో డ్రైనేజీ నిండిపోయి ఇట్లా కాలనీల్లోకి వచ్చి లోతట్టు ప్రాంతాలన్నీ కూడా మునిగిపోతాయి ఇళ్లలోకి మురికి నీరు వస్తుంది ఇబ్బంది పడతారు దీనివల్ల దోమలు ఎందుకంటే ఆలోచన చేయండి సుమారుగా రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఆరున్నర సంవత్సరాలుగా దీన్ని ఏడేళ్లుగా దీన్ని క్లీన్ చేయలేదంటే ఇన్ని దోమలు ఎంత భయంకరంగా ఉంటుందో వీటి కూడా ఇటువంటి పదకొండు డ్రైన్లు ఉన్నాయి ఆధ్వర్యంలో ఈ పదకొండు డ్రైన్లని క్లీన్ చేసి లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ఇళ్లు మునిగిపోకుండా ఉండడానికి వీలుగా ముందు జాగ్రత్త చర్యగా వర్షం రాకముందే ఈ పని మొదలు పెట్టినాం మనం ఇక్కడ నేను ఆర్ఆర్ రేబర్ కాలనీలో మీరు చూస్తా ఉన్నారు అక్కడ వెహికల్స్ ఏ విధంగా పూడిక తీసేసి లోపల ఉన్నటువంటి కాలువల్లో ఉన్న పూడికను తీసేసి అవి పక్కన తీసేస్తా ఉన్నాయి మీరు అనుకుంటారేమో ఈ లోపల నుంచి తీసేసినటువంటి ఏవైతే పేరుకుపోయినటువంటి మట్టి కాని వీటీ కూడా పక్కన పడేస్తా ఉన్నారు దాని మళ్ళీ దానివల్ల ఇబ్బంది అవుతున్నాయి దీన్ని కూడా తప్పనిసరిగా మేము ట్రాక్టర్లో తీసుకెళ్లి వర్మీ కంపోస్ట్ కంపో అంటే మున్సిపాలిటీకి ఆ వర్మీ ఎరువును తయారు చేసేటువంటి ఒక ప్రదేశం ఉంది అక్కడ పెట్టి దాన్ని ఎరువుగా మార్చి రైతులకు ఉచితంగా ఇవ్వడము రైతులకి పొలాల్లో వేసుకోవడానికి వీలుగా దీన్ని తయారు చేసే ప్రక్రియ కూడా మొదలు పెట్టినాం అంతేకాదు ఈ డ్రైనేజ్ నీళ్లు ఉన్నాయి చూసారా మీకు ఒక తమాషా కూడా చెప్పాలి ఈ డ్రైనేజ్ నీళ్ళన్ని కూడా ఇలాగే పోతాయనుకుంటారు కానీ దీనికి కూడా ప్రత్యేకమైన కేంద్ర ప్రభుత్వ పథకం ఉంది ఆ కేంద్ర ప్రభుత్వ పథకం ద్వారా ఈ డ్రైనేజ్ నీళ్ళన్నిటినీ కూడా దాన్ని శుద్ధి చేసి పొలాలకు మంచి నీళ్లుగా వాడుకునేటువంటి ఎందుకంటే మనకు ముందే నీళ్లు తక్కువ ఇక్కడ వర్షాలు లేవు నీళ్లు లేవు ఉన్న వాడేసిన నీళ్లని కూడా దాన్ని ప్యూరిఫై చేసి మళ్ళీ దాంట్లో ఉన్నటువంటి ఆ నీళ్లని దాంట్లో శుద్ధి చేసిన నీళ్లని పొలాలకు నీళ్లుగా వాడుకునేటువంటి కేంద్ర ప్రభుత్వ పథకాన్ని కూడా మనం త్వరలో ఇక్కడ ఆధునిక తీసుకురాబోతా ఉన్నాం దాన్ని తీసుకొని వచ్చి ఈ సీవేజ్ ప్లాంట్ కూడా పెడతాం దీనికి నేను ఇంత ముందు చెప్పాను కౌన్సిల్ ఆమోదం కూడా అవసరం ఆ సీవేజ్ ప్లాంట్ ని ఆధునీకరణ చేస్తే తప్ప దాన్ని నిజంగా ఇప్పుడు ఉన్న డ్రైన్ వాటర్ ని మనం దాన్ని ఎఫెక్టివ్ గా ఉపయోగించుకోలేకపోతా ఉన్నాం దాన్ని కూడా చేయాల్సి ఉంది అది కూడా త్వరలోనే పనులు కూడా మొదలైతే మున్సిపల్ కౌన్సిల్ కూడా మేము దాన్ని పెట్టి దాని అప్రూవల్ తీసుకోవాల్సిన అవసరం ఉంది తీసుకున్న తర్వాత దాన్ని సరిచేసే అవకాశం ఉంది ఆ రకంగా ఆదోనిలో వర్షాకాలం రాకముందే ముందు జాగ్రత్త కోసం ఇవన్నీ చేస్తున్న పనులు ఇవన్నీ కూడా ఒక వారం పది రోజుల్లో పూర్తయ్యే అవకాశం ఉంది ఒకే చోట అంటే ఒక్కో మిషన్ తర్వాత ఇంకో మిషన్ కాకుండా నంబర్ ఆఫ్ అన్ని మిషన్లు ఒక నాలుగైదు మిషన్ నాలుగైదు ప్లేసుల్లో పెట్టి మనం జాగ్రత్తగా దీన్ని క్లియర్ చేసే విధంగా ఆదోనిలో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినామని తెలియజేస్తా ఉన్నాను ప్రజలు కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఇంట్లో చెత్త అంతా తీసుకొచ్చి పడేయడం ఇంట్లో వ్యర్థ పదార్థాలన్నీ తీసుకొని వచ్చి కలవలో పడేయడం మన ఇంటి ముందు కాలువలో పడేస్తే మనకే బ్లాక్ అయి కూర్చుంటది అది దయచేసి మన ఇంట్లో వ్యత్త పదార్థాలని కాని మన ఇంట్లో చెత్తని కాని మన ఇంట్లో ప్లాస్టిక్ బాటిల్ని కాని మన ఇంట్లో వృధాగా ఉన్న వస్తువుల్ని కాలువల్లో పడేయద్దు అని నేను అందరినీ కోరుకుంటా ఉన్నాను రెండోది కాలువలు ఎప్పుడూ కూడా ఓపెన్ కాలువలే ఉన్నాయి మనకు ఓపెన్ డ్రైన్స్ అంటారు ఇవన్నీ కూడా ఇవన్నీ కన్సీల్డ్ కాదు ఇవి డ్రైన్స్ పైపుల్లో ఉంటే అది వేరే విషయం కానీ ఇక్కడంతా ఓపెన్ డ్రైన్స్ ఉన్నాయి ఈ ఓపెన్ డ్రైన్స్ ని మనం ఎంత క్లీన్ గా ఉంచుకుంటేనే అంత ఆరోగ్యానికి కూడా మంచిది లేకపోతే ఆరోగ్య సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంది ఓపెన్ డ్రైన్స్ ని కొన్ని కాలనీల్లో పైన ఇంటి ముందు వరండా కావాలనో లేదా ఇంటి ముందు కార్ పార్కింగ్ చేసుకోవాలనో దాన్ని కూడా సీల్ చేసి పెట్టేసినారు అవి బ్లాక్ అయితే వెనక వెనక్కి అట్లాగే వస్తా ఉన్నాయి దాన్ని కనీసం క్లీన్ చేసుకోవడానికి వీలుగా అప్పుడప్పుడు ఎత్తి క్లీన్ చేసుకునే వీలు ఏర్పాట్లు ఉండాలి తర్వాత ప్రజలకు కూడా చెప్తా ఉన్నా మీ కారు పార్క్ చేసుకోవాలనో మీకు ఎక్కాలనో లేకపోతే మీకు ర్యాంప్ కావాలనో దయచేసి దాన్ని సీల్ చేయకండి సీల్ చేస్తే మళ్ళీ మీకే నష్టం మీ వెనకాల కాలనీ వాళ్ళకే నష్టం దయచేసి ఈ పని కూడా చేయొద్దని రిక్వెస్ట్ చేస్తా ప్రింటింగ్ మీకు నచ్చిన డిజైన్లను లేదా ఫోటోలను మీకు నచ్చిన వాటిపై ప్రింట్ చేసుకోగలరు మా దగ్గర క్వాలిటీ టీషర్ట్స్తో పాటు వాటిపై బ్రాండ్ ప్రమోటింగ్ కోసం లోగోస్ ప్రింటింగ్ మీకు నచ్చిన ఫోటోలను లేదా నచ్చిన కొటేషన్లను ముద్రించుకోగలరు వెడ్డింగ్ గిఫ్ట్స్ మరియు బర్త్డే గిఫ్ట్స్ల కొరకు మగ్స్ పై ప్రింటింగ్ బాటిల్స్ పై ప్రింటింగ్ ఫోటో ఫ్రేమ్స్ హార్ట్ సింబల్ గ్రెనెట్ కుషన్స్ కిచెన్స్ లాంటి వాటిపై ప్రింట్ చేసుకోగలరు మా చిరునామా డాక్టర్ జ్యోతిర్మయ్య డిగ్రీ కాలేజ్ రోడ్ आर्केदा आदोनी